జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో ఆ మాయావి అనేటటువంటి రాక్షసుణ్ణి చంపి వాలి రాజ్యానికి వచ్చేశాడు. నేను రాజుగా ఉండటము చూసి వాలికి మహాకోపం వచ్చింది. వాలి కళ్ళు ఎర్రబడ్డాయి. నా మంత్రులందరినీ బంధించాడు. నాతో కఠినంగా దుర్భాషలాడాడు. నేను చెబుతూనే ఉన్నాను, నేను తెలియక పాపము చేశానని చెబుతూనే ఉన్నాను. ఎంత నచ్చ చెప్పినా వాలి వినటం లేదు. రామా, అప్పుడు నాకు ఉండేటటువంటి ప్రజాబలముతో వాలిని ఏమైనా చేయగలిగి ఉండేవాడినే. కానీ నాకు మా అన్న మీద ఉండే గౌరవం వల్ల నాకు అట్లా చేయబుద్ధి కాలేదు. ఇంకా నేను మా అన్నను సత్కరించి నమస్కరించాను. ఎందుకంటే మాయావి అనేటటువంటి ఆ రాక్షస సంహారం చేసి వచ్చాడు కదా అని సత్కరించాను మా అన్నను. కానీ మా అన్న వాలి మాత్రం సంతోషించలేదు. రామా, నత్వా పాదావహం తస్య మకుటే నాస్పృశం ప్రభో. నేను వాలి పాదాలను నా కిరీటముతో తాకేటట్టుగా ప్రణామం చేశా. అప్పటికి కూడా వాలికి నా మీద కోపం పోలేదు రామా. వాలికి నేనెన్నో మంచి మాటలు చెప్పి చూశాను. వాలి, నువ్వొక్కడివే నాకు నాథుడవు, నాకు కాదు అందరికీ నాథుడవు నువ్వే అని కూడా అన్నాను. రామా, ఇంకా ఈ రకంగా కూడా అన్నాను. అన్నా వాలి, నీకే నేను గొడుగు పడతా, ఛత్రం సవాలవ్యజనం, నీకే వింజామరలు వీస్తా. అన్నా వాలి, నీకోసము నేను ఆ బిలద్వారం దగ్గర ఒక సంవత్సరం పాటు ఎదురు చూశానన్నా. ఆ తర్వాత బిలములో నుండి వచ్చిన రక్తాన్ని చూసి నువ్వే మరణించావు అని దుఃఖించి బిలద్వారాన్ని ఒక పర్వత శిఖరముతో మూసివేసి కిష్కింధకొచ్చానన్నా. అయితే రాగానే మంత్రులందరూ కలిసి రాజ్యము మరి క్షేమంగా ఉండాలంటే నువ్వు రాజువు కావాలి అని నాకు రాజ్య పట్టాభిషేకం చేశారే కానీ అన్నా, అది నేను కోరనే కోరలేదు. క్షంతుమర్హసి అన్నా వాలి, నన్ను క్షమించవా అని ఈ రకంగా బ్రతిలాడాను రామా. రామా, ఇంకా ఏమన్నానంటే, వాలి త్వమేవ రాజా, నువ్వే రాజువి, నేను ఎప్పటిలాగానే నీకు సేవ చేస్తూ యువరాజుగానే ఉంటాను. న్యాసభూతం ఇదం రాజ్యం తవ నిర్యాతయామి అహం.
ఇప్పటిదాకా నా చేతుల్లో ఉంచబడినటువంటి ఈ రాజ్యాన్ని ఇప్పుడు నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను అన్నా. అన్నా వాలి, ఇక నువ్వు కోపాన్ని వదిలేయి. యాచేత్వాం శిరసారాజన్, రాజా నీకు తల వంచి యాచిస్తున్నాను. మయా బద్ధోయం అంజలి, నీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నానన్నా అని ఈ రకంగా ఎంతో బ్రతిలాడాను రామా మా అన్నను వాలిని అంటూ సుగ్రీవుడు జరిగిన విషయాన్నంతటిని కూడా శ్రీరామచంద్రుడికి చెబుతూ ఉన్నాడు. సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు, రామా, నేను వాలికి ప్రమాణము చేసి మరీ ఇలా చెప్పాను. అన్నా, రాజు లేనటువంటి రాజ్యము ఉండకూడదు కనుక మంత్రులు పౌరులు అందరూ కలిసి నాకు ఆ కోరిక లేకపోయినా సరే నన్ను ఈ రాజ్యానికి అభిషిక్తుణ్ణి చేశారు అన్నా అని. రామా, నేను మా వాలితో చెప్పినా సరే ఏమాత్రము వాలి వినిపించుకోకుండా నన్ను దుర్భాషలాడి సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.